చాలా సంతోషకరమైనటువంటి సందర్భం. మా పాఠశాల స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ ఈ సంవత్సరం జరుపుకుంటున్న సందర్భంలో మా పాఠశాలలో ఈ సంవత్సరం చాలా అత్యుత్తమైనటువంటి మార్కులు, ఇరవై ఐదు సంవత్సరాలు కంటిన్యూగా మండలం టాప్లో నిలుస్తూ వచ్చాం. అదేవిధంగా క్రమం తప్పకుండా, ఆనవాయితీ తప్పకుండా ఈ సంవత్సరం కూడా మండలంలో టాప్గా నిలిచాము. ఫైవ్ ఎయిటీ ఫోర్ మార్క్స్తో ఆర్తి, ఫైవ్ ఎయిటీ త్రీ మార్క్స్లో జాహ్నవి, అదేవిధంగా five eighty one, five eighty two, five eighty one, five seventy nine, five seventy five, ఐదు వందల యాభై పైగా పద్నాలుగు మంది విద్యార్థులు సాధించారు. అదేవిధంగా ఐదు వందలకు పైగా ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో ఈ మండలంలోనే క్రమం తప్పకుండా టాప్ ర్యాంకులో నిలుస్తూ వస్తున్నాం. అదేవిధంగా మ్యాథ్స్లో పదిహేను మంది విద్యార్థిని విద్యార్థులు హండ్రెడ్ హండ్రెడ్ సాధించారు. అదేవిధంగా సోషల్లో కూడా ఇద్దరు విద్యార్థులు హండ్రెడ్ హండ్రెడ్ సాధించారు. చాలా అత్యుత్తమైనటువంటి ఫలితాలు సాధించిన దాంట్లో మా పాఠశాల మిగతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క కృషి చాలా గమనించదగింది, చాలా మనం గ్రహించదగినటువంటి విషయం. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు కూడా మేము ఇచ్చేటువంటి సూచనలను క్రమం తప్పకుండా పాటిస్తూ చాలా హార్డ్ వర్క్ చేశారు. వాళ్ళు చేసినటువంటి హార్డ్ వర్క్కి ఆ కృషి ఈరోజు వచ్చినటువంటి రిజల్ట్ నిదర్శనంగా మేము భావిస్తున్నాం. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా మా పాఠశాలలో వర్క్ చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకుంటున్నాం. Thank you.